శ్రీకాళహస్తిలో ప్రపంచ మహిళా దినోత్సవం వేడుకలను ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. మహిళలు తమ సంపాదనను స్వతంత్రంగా ఖర్చు చేయగలిగినప్పుడే నిజమైన మహిళా దినోత్సవమని శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి అన్నారు. మహిళలకు నెలసరి సెలవులు ఉండాలని, మహిళగా పుట్టడం ఓ వరమని Srikalahasti division level development officer Susmitha పేర్కొన్నారు. శ్రీకాళహస్తిలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవం మున్సిపల్ కార్యాలయం మీటింగ్ హాల్లో నిర్వహించారు. శ్రీకాళహస్తి సిడిపిఓ శాంతిదుర్గ ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా దినోత్సవ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వివిధ పోటీల్లో రాణించిన అంగన్వాడీ టీచర్లకు ప్రోత్సాహక బహుమతులను ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, డిఎల్డీఓ సుస్మిత చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, ఏ బిడ్డ అయినా ఉన్నతంగా చదివించాలని, అందరినీ సమానంగా ప్రోత్సహిస్తూ మహిళలు తమ సంపాదన స్వతంత్రంగా ఖర్చు చేసుకోగలిగినప్పుడే నిజమైన మహిళా దినోత్సవమని అన్నారు. Srikalahasti divisional level development officer Susmitha మాట్లాడుతూ, ఆడబిడ్డలుగా పుట్టడం ఓ వరమని, పురుషులతో సమానంగా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, ఘన విజయం వెనుక మన కుటుంబ సభ్యులు ఉన్నారని తెలిపారు. మహిళలకు నెలసరి సెలవులు ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గోపి, తొట్టంబేడు తహసీల్దార్ మధుసూదన్ రావు తదితరులు పాల్గొన్నారు.
నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలుసుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు కాళహస్తి డివిజన్లో మన సిడిపిఓ శాంతి గారు అందరు మహిళలతోటి మార్చ్ 8న సెకండ్ సాటర్డే కాబట్టి మార్చ్ 6వ తేదీన అందరు మహిళల్ని, అలాగే ఆర్డీఓ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, నేను డిఎల్డిఓని కాళహస్తి, అట్లాగే తహసీల్దార్ గారిని అందరిని ఇన్వైట్ చేసి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. ముందుగా ఒక 1 మంత్ ముందు నుంచే రకరకాల ఈవెంట్స్, గేమ్స్, అట్లాగే కొన్ని రకాల ప్రోగ్రామ్స్ మహిళలకు సంబంధించి ఈసారి గవర్నమెంట్ చాలా డీటెయిల్గా మనకి సూచనలు ఇవ్వడం జరిగింది. సో మహిళల పౌష్టికాహారం గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి, కిషోర్ బాలికల గురించి, చైల్డ్ మ్యారేజ్ గురించి, ఇలా చాలా అంశాలను కవర్ చేస్తూ ఒక షెడ్యూల్ వేసుకొని ప్రతిరోజు కార్యక్రమాలు జరుపుకున్నారు. సో ఈరోజు ఈవెంట్స్లో పాల్గొని గెలిచిన వాళ్ళకి బహుమతి ప్రదానం జరిగింది. మహిళలు చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు, చక్కగా పాటలు పాడుతున్నారు. సో ఈ ప్రోగ్రామ్ని మంచిగా అరేంజ్ చేసిన మన శాంతి గారికి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.